హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజుటి నా బ్రేక్ఫాస్ట్ రెసిపీ పెసరట్టు పల్లి చట్నీ. మీలో ఎంతమందికి పెసరట్టు ఉప్మా కాంబినేషన్ ఇష్టం? అండ్ ఈరోజు నేను పల్లి చట్నీ మా నైబర్ చెప్పిన స్టైల్లో చేస్తున్నాను. ముందుగా పల్లీలను వేయించుకుంటున్నాను. ఆ తర్వాత ఇదే బాండిలో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు మూడు ఒకేసారి వేయించుకుంటున్నాను. యాక్చువల్గా అయితే నేను పల్లీలు వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చిని ఆయిల్లో వేయించి తగినంత ఉప్పు వేసి గ్రైండ్ పట్టేసి తాలింపు పెడతాను. ఒకసారి ఇలా చేద్దామని ట్రై చేస్తున్నాను. అండ్ ఈ రెసిపీ కూడా బాగా వచ్చింది. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కాసేపు చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు, చింతపండు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని తాలింపు పెట్టుకోవాలి, అంతే. అండ్ ఇక్కడ పెసరట్టు బ్యాటర్ని నేను కొంచెం థిక్గా తీసుకున్నాను. అలా థిక్గా వేసి స్ప్రెడ్ చేస్తే పెసరట్టు అనేది క్రిస్పీగా వస్తుంది. అండ్ పెసరట్టుకి సంబంధించిన పిండిని మిక్స్ చేసుకునేటప్పుడు అందులో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి మిక్స్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పెసరట్టు కానీ దోశ కానీ చేసుకున్నప్పుడు నా breakfast, lunch, snacks and dinner మొత్తం ఇదేనండి. మీరు కూడా ఇంతేనా? అయితే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.